చింతకుంట్ల మనోజ్ అనే నేను జనరల్ స్థానం నుండి ఒక దళిత బిడ్డగా రావులపల్లి గ్రామ ప్రజల ముందుకు వస్తున్నాను. నాపై నమ్మకం ఉంచుకొని నన్ను మెజార్టీతో గెలిపించి వారికి కావలసిన పనులను నేను తక్షణమే గెలిచిన తర్వాత చేయించడం మరియు నేను శ్రద్ధతో ముందుండి ప్రతిదీ చేయిస్తానని
తెలుగుదేశం
తెలియజేస్తున్నాను. కేతిరెడ్డి గోపాలరెడ్డి గారి ఆశయాల మేరకు నాయకత్వంలో నేను పనిచేయడానికి సిద్ధంగా ఉండి ఈరోజు నన్ను నమ్మి నాకు జనరల్ స్థానంలో సీట్ ఇచ్చినందుకు కేతిరెడ్డి గోపాలరెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నాయకత్వం
మరియు రావులపల్లి గ్రామంలో ఏ సమస్య ఉన్నా తక్షణమే నేను గెలిచిన తర్వాత ముందుండి నడిపించి ఆ సమస్యలను విరనాటడానికి ప్రయత్నం చేస్తానని మీ అందరికీ ముందు నేను ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను. ఒక దళిత బిడ్డగా నన్ను ఆదరించి నన్ను నేను దళిత బిడ్డను, నేను పేదవాణ్ణి, నన్ను ఈ విషయంలో నన్ను గ్రామ గ్రామ ప్రజలు ఆదరించి నన్ను గెలిపించగలరని ప్రత్యేకంగా వారిని కోరుకుంటున్నాను.
గుర్తు.
నా యొక్క గుర్తు బీఆర్ఎస్ పార్టీ యొక్క బీఆర్ఎస్ పార్టీ తరఫున నేను పోటీ చేస్తున్నాను. నా యొక్క గుర్తు కత్తెర గుర్తు. ఈ యొక్క గుర్తుపై ఓటు వేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని రావులపల్లి గ్రామ ప్రజలను వేడుకుంటున్నాను.